సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే వెనుకబడిన తరగతుల గురుకుల కళాశాలలో వ్యవస్థాపకతపై 2 రోజుల అవగాహన సదస్సును NIESBUD Ministry of Skill Development MD Entrepreneurship Development వారు పీపుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ గురువారం certificates distribution people foundation chairman Yadakula Sunil అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూర్యాపేట పట్టణ 2 టౌన్ ఎస్ఐ ఆంజనేయులు హాజరై మాట్లాడుతూ ప్రతి యువత ఏదో ఒక నైపుణ్యంలో శిక్షణ పొందాలని మరియు స్వయం ఉపాధి చేసుకోవాలని, అన్ని రకాల అవకాశాలను తమకు అనుకూలంగా మలుచుకోవాలని, ముందుకు వెళ్లాలని, విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ శ్రీమతి బాష్పంగ్ జ్యోతి, NIESBID project manager కొలను కోటేష్ డి, అతిథులు జ్యోతి శ్రీ విద్య, జ్యోతి కరుణాకర్, సుంకరి రమేష్, యాదకుల రాజయ్య మాదిగ, ఆకరపు పరిపూర్ణాచారి, డాక్టర్ బంటు కృష్ణ, భూపతి నారాయణ గౌడ్, బాష్పంగు అంబేద్కర్, యాతకుల రుద్రమదేవి, షేక్ పాషా, పడదల ప్రసాద్, పూర్ణ శశికాంత్, భిక్షపతి, కళాశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లోన్ ఎట్లా తీసుకోవాలి, మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి, బ్యాంక్ నుంచి లోన్ ఎట్లా పొందాలి.
తన స్వతహాగా తన కాళ్ళపై నిలబడి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడం కోసం ఈ రోజు వాళ్ళకు సర్టిఫికెట్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పీపుల్ ఫౌండేషన్ చైర్మన్ పెద్దలు అన్నగారు యాదాపుల సునీల్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవ పెద్దలు ఎస్ఐ సార్ ఆంజనేయ సార్ గారికి, ఈ కళాశాల ప్రిన్సిపల్ మేడం గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు కౌన్సిలర్ గారికి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి నాయకులందరికీ, ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, విద్యార్థి సోదరులందరికీ ముందుగా ఉద్యమ నమస్కారం. ఉద్యమం అంటే మనం మన జీవితమే పోరాటం. బడుగు బలహీన వర్గాల్లో పుట్టినటువంటి మనమంతా అందరి ఉద్యోగాలు చేయడానికి వెళ్తే అందరికి ఉద్యోగాలు రావు. కానీ స్వతహాగా మనం నిలబడడానికి ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ సొంత చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకోవడానికి ముందుగా మనకు ఒక సర్టిఫికెట్ అందించడానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ పీపుల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అనేక సంవత్సరాలుగా ఈ యొక్క సూర్యాపేట జిల్లా కేంద్రంలో, ఉమ్మడి నల్గొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేస్తాం. కాబట్టి చెల్లెళ్ళారా, ఈ సమాజంలో ఒక ఇల్లు నిలబడాలంటే ఆడపిల్లలు నిలబడుతుంది. ఈ దేశంలో ఆడపిల్లలు తలుచుకుంటే ఒక ఇల్లు నిలబడుతుంది. కాబట్టి ఆ నిలబడడానికి ఈ సర్టిఫికెట్ ఆధారం అవుతుందని చెప్పి ముందుగా ఆ సర్టిఫికెట్ మనకు అందిస్తున్నందుకు ఆ ఫౌండేషన్ వారికి, ఆ డైరెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
చదువుతో పాటు వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడం కోసం కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక అవకాశాలు మనకు ఉన్నాయి. వాటిని అందిపుచ్చుకోవడానికి మనం మన స్కిల్స్ని ఉపయోగించి మనం ఎదగాలని, అందరూ ఎదగాలని, ఆడపిల్లల్ని దేశాన్ని ఏలే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని అందించడం, మనకు హక్కులు అందించడం. అంబేద్కర్ గారు రాజ్యాంగం ప్రకారమే ఆడపిల్లలు మగపిల్లలు అందరూ సమానంగా ఉండటం కోసమే మనకు రాజ్యాంగ హక్కులు ఉన్నాయి. ఈరోజు అమ్మ కౌన్సిలర్ అయినా లేదా ఒక సర్పంచ్ అయినా ప్రధానమంత్రి అయినా అది రాజ్యాంగ హక్కుల ద్వారానే అయినా ఆ హక్కులన్నింటినీ ఉపయోగించుకునే విధంగా మనం మంచిగా చదవాలి, మంచిగా ఎదగాలి అనేటువంటి ఆలోచనతో సర్టిఫికెట్లు తీసుకొని మీరు మంచి వ్యాపారవేత్తలుగా ఎదగాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పీపుల్స్ ఫౌండేషన్ వారికి, పీపుల్స్ ఫౌండేషన్ వారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, అనాథ పిల్లలు చేరదీస్తున్నారు, విద్యార్థులకు కౌన్సిలింగ్ చేస్తా ఉన్నారు. అన్న పూర్ణ శశికాంత్ అన్న కౌన్సిలర్ ద్వారా అనేక మందిని మానసికంగా సిద్ధం చేసి ప్రతిభావంతులు తయారు చేసినటువంటి కార్యక్రమం పీపుల్ ఫౌండేషన్ చేస్తా ఉంది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం మరోసారి నమస్కారం చేస్తాను.
చేసుకుంటే దాని ద్వారానే మనకు స్కిల్స్ లేనప్పుడు మనం ఏం వ్యాపారం చేయగలుగుతాం? కనీసం అట్లీస్ట్ మన ప్రోడక్ట్ ని ఎక్స్ప్లెయిన్ చేసే పరిస్థితిలో కూడా ఉండాలి కదా. సో మీరందరూ మంచి అదృష్టవంతులు నేను అంటాను. మంచి అవకాశాన్ని మీకు కలిగించినందుకు సఫలం వారు.
డిగ్రీలు, పీజీలు, గ్రాడ్యుయేట్ అవసరం లేదండి బతకడానికి. అవసరమా? ఇప్పుడు అందరికీ దేశం అందరికీ గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నాయా? ఉన్నాయా? అవసరం లేదు, అన్ని అవసరం లేదు. మినిమం చదువు ఏం నేర్పిస్తుంది? నాలెడ్జ్. ఏమిస్తుంది? నాలెడ్జ్ అంటే జ్ఞానం. ఓకేనా? బతకడానికి మనం స్కూళ్ళల్లో చిన్నప్పటి నుంచి స్కూళ్ళల్లో కాలేజీలల్లో ఇప్పటి వరకు నేర్పింది, మన గురువులు నేర్పింది దానివల్ల మనం ఏమొచ్చు, సమాజంలో ఏ విధంగా బతకొచ్చు, ఏ విధంగా బతకొచ్చు అని చెప్పారు. నెక్స్ట్ మనం చదువుకుంటే ఎలా ఉద్యోగం సంపాదించవచ్చు, ఏ ఏ ఏ స్టాండర్డ్ క్వాలిఫికేషన్స్ ఉంటే ఏ జాబ్ వస్తుంది. క్లియర్ ఉందా? 10th class చదివితే ఏం జాబ్ చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ చేస్తే ఏం చేసుకోవచ్చు, డిగ్రీ చేస్తే ఏం చేసుకోవచ్చు, పీజీ చేసుకుంటే ఏం చేసుకోవచ్చు, చేస్తే ఏం చేస్తాం. ఓకేనా? ఇవన్నీ మనకు ఓన్లీ మనకు మన ఒక కాలేజీలలో స్కూల్లో నేర్చుకునే విద్య వల్ల మనం మనిషి ఎలా బతకడమో నేర్చుకుంటాడు. మనిషి ఎలా బతకడమో నేర్చుకుంటాడు, ఎలా జాబ్ సంపాదించాలో నేర్చుకుంటాడు. దానికి కండిషన్స్ ఉంటాయి, రూల్స్ ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెడతారు. ఇప్పుడు 1000 పోస్టులు వేసినాం, జిల్లా లెవెల్లో 1000 పోస్టులు వేసినాం. 1000 పోస్టులు మీకే వస్తాయా? ఈ గురుకులకే వస్తాయా? ఎవరికి వస్తాయి? ఈ జిల్లా మొత్తం వస్తాయి. మరి జిల్లాలో ఎంతమంది డిగ్రీ చేసి ఉన్నారంట? మీ ఒక్క బ్యాచ్ చదువుతుందా? మీకంటే ముందు 10 బ్యాచ్లు వస్తారు, మీకంటే మీ తర్వాత బ్యాచ్లు కూడా అవకాశం ఇస్తారు. ఇస్తారా? మీకంటే ముందు వాళ్ళు ఏం నేర్చుకుని ఉంటారు? మీలాగా డిగ్రీ అయిపోతుంది, వాళ్ళని జాబ్ సంపాదించడానికి కావాల్సిన స్కిల్స్ మొత్తం నేర్చుకుని ఉంటారు. కాంపిటేటివ్ ఎగ్జామ్ స్కిల్స్ అంటాం, కాంపిటేటివ్ ఎగ్జామ్ స్కిల్స్ అంటాం. ఆ స్కిల్స్ లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం రాదు. వస్తుందా? ఇప్పుడు టీచింగ్ నేను చెప్తున్నా, టీచింగ్ స్కిల్స్ లేకపోతే టీచింగ్ చేయలేం. మీకు లిజనింగ్ స్కిల్స్ లేకపోతే మీరు అక్కడ కూర్చోలేరు. కూర్చుంటారా? మీకు ఇదే ఓపిక లేకుండా అనుకో, మీకు నడుము నొప్పి ఉంది, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, మంచిగా మైండ్ పని చేస్తలేదు, నేను ఏం చెప్పినా నీకు ఏమనిపిస్తుంది? మీరు ఎప్పుడు పోతావు, నేను ఎప్పుడు పోవాలి. ఫస్ట్ మనం నేర్చుకోవాలనే తపన ఉంటే ఏం చెప్పినా అర్థమవుతుంది. అందరు చెప్పేది అదే చెప్తారు మీకు. 10th క్లాస్లో గయ్యే చాప్టర్స్ ఉంటాయి, ఇంటర్లో ఈ కాలేజీలో చెప్పిన గదే చాప్టర్స్ ఉంటాయి, ఆ కాలేజీలో చెప్పిన అయ్యే చాప్టర్లు. చెప్పే వాళ్ళు డిఫరెంట్, టీచింగ్ స్కిల్స్ అనేవి డిఫరెంట్ మెథడ్స్. అర్థమైందా? ఆ స్కిల్స్ని ఉపయోగించిన వాళ్ళే best faculty, best principal, best teacher, best lecturer, ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ ఏంటి? బెస్ట్ బెస్ట్ ఏంటిది? మనలో ఉన్న ఎక్స్ట్రాడినరీ టాలెంట్స్ ని మనం ఏమంటాం? బెస్ట్ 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 అంటాం. మరి బెస్ట్ బెస్ట్ కావాలంటే ఏం చేయాలి? బెస్ట్ కావాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏం చేస్తుంటాం? బట్టలు, ఫర్ ఎగ్జాంపుల్ మనం బట్టలు కొనుక్కోవాలనుకుంటాం. ఎక్కడ కొనుక్కోవాలనుకుంటాం? ఊర్లలో ఉంటేనేమో సూర్యాపేటకు రావాలనుకుంటాం. సూర్యాపేటలో ఏమంటాం? ఆధార్ కార్డు వస్తుంది, ఆధార్ కార్డు వచ్చింది అంటే హైదరాబాద్ పోవాలనుకుంటాం. హైదరాబాద్ వెళ్ళిపోవాలనుకుంటాడు. హైదరాబాద్.
మనం కూడా ఇంకా చాలా తెలుసుకోవాలని అనిపించింది సార్. ఏదో మీరు ఇచ్చిన పిల్లలకు మెసేజ్ చాలా గర్వంగా ఉంది సార్. ఈ ప్రతిభ వాళ్ళ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్కిల్ అంటే కష్టపడి ముందుకు వచ్చిన వాళ్ళే. ఎవరు కూడా సోమరితనంతో లేకపోతే మన పేరు వాళ్ళు వచ్చి చేస్తారనే ఉద్దేశంతో ఎవరు కూడా పైకి వచ్చిన వాళ్ళం కాదు. పిల్లలు కూడా ఇక్కడ ఉన్నటువంటి పాపలు, అంటే మా పాపలు కూడా మీ అంటున్నారు కాబట్టి మీరందరూ మా పాపలు లాంటి వాళ్ళు కాబట్టి ఒకటే, మిమ్మల్ని ఇంత దూరం పంపించినటువంటి తల్లిదండ్రులకు మీరు మంచి మెసేజ్ ఇస్తే అదే గొప్ప భావిస్తున్నాను. దీన్ని నాకు టైం ఇచ్చినందుకు, ఎందుకంటే ఎక్కువ సేపు కాదు, 1 గంట దాటింది, అందరికి కడుపులు పొంగుతుంటాయి కాబట్టి ఎక్కువ మాట్లాడలేకపోతే thank you. అదే పద్ధతిలో.
Roja.
మీది మధ్యాహ్నం గురుకులం, మధ్యాహ్నం తినపడాలి.
Second year Ramya. Second year Ramya. First year Jagan. First year MPC K Shravani. First year MPC Anjula. Sravanthi. First year MPC.
పిల్లలు ఆకలితో ఉండాలి.
PHG Ganga. First year MPC.
అన్న, ఇటు ఇటు చూడు.